హాయ్ అండి, ఈరోజు ఉసిరికాయ నిల్వ పచ్చడి పెడుతున్నానండి. కళాయి స్టవ్ మీద పెట్టుకొని 2 స్పూన్లు మెంతులు వేసుకొని కాస్త వేడి వచ్చే వరకు వేడి చేయాలి. ఎండలో అయినా ఎక్కువసేపు పెట్టుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఉసిరికాయల్ని నేను శుభ్రంగా కడిగి తూడ్చి ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నానండి. ఆయిల్ వేడొచ్చిన తర్వాత మనం ఉసిరికాయలు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చెమ్మబోయే వరకు హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు తీసేసుకుందాము. ఈ విధంగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మొత్తం ఫ్రై చేశాను. మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న మెంతుల్ని పౌడర్ చేశానండి. పౌడర్ని ఇందులో వేయాలి. ఇప్పుడు మీకు చూపిస్తున్న గ్లాస్తో 2 గ్లాసులు కారం వేసానండి. కారాన్ని బట్టి మీరు తినేదాన్ని బట్టి ఇంకో గ్లాస్ కూడా వేసుకోవచ్చండి. ఫస్ట్ ఒక గ్లాసు ఉప్పు వేస్తున్నానండి. వెల్లుల్లి రెబ్బలండి, వీటిని కచ్చా పచ్చాగా దంచుకుంటున్నాను, లేదంటే మిక్సీ పట్టుకోవాలి కచ్చా పచ్చాగా. కొన్ని వెల్లుల్లి రెబ్బలు యాస్టూజ్గా వేస్తున్నానండి, అందులో ఊరి చాలా బాగుంటాయి. ఇందులో 1 టీ స్పూన్ పసుపు కూడా వేయాలండి, అది మిస్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ మిక్స్ చేసుకున్నాక వేయించుకున్న ఆయిల్ ఉంది కదండి, ఉసిరికాయలు వేయించిన ఆయిల్, అది అందులో వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మసాలాలన్నీ కాయలకి బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 10 to 15 నిమ్మకాయలు మంచిగా రసం వచ్చేవి ఇందులో వేయాలండి. పులుపు కోసం వేసి బాగా కలపాలి. మీకు డీటెయిల్గా కావాలంటే పెద్ద వీడియో ఉంది, అప్లోడ్ చేశాను, చూడండి. మాత్రం చాలా బాగుందండి, మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ పచ్చడిని గాలి చోరని డబ్బాలో కానీ సీసాలో కానీ నిల్వ చేసుకోవాలండి. మూడో రోజు కానీ ఐదో రోజు కానీ అండి ఒకసారి చూసి ఉప్పు కారాలు సరిపోయినాయో లేదో చూసి చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు బూస్టింగ్గా ఉంటుంది. Thank you for watching అండి. బాయ్.